ఏం చేస్తున్నావు అమ్ములు?
చింతపండు లాలీపాప్
చింతపండు లాలీపాప్ చేస్తున్నావా?
Without cooking throat.
అవునా, ఏమేమి చేస్తున్నావు?
చింత నానబెట్టుకున్న చింతపండు, బెల్లం, ఉప్పు, కారం, చక్కెర, plastic spoons, plastic covers.
ఉమ్, ఉమ్, ఉమ్. Covers. సరే చెయ్యి, ఎట్లా చేస్తావు నేను కూడా చూస్తా.
ముందు నానబెట్టుకున్న చింతపండు తీసుకోవాలి.
ఉమ్, తీసుకొని మొత్తం ఒకేసారి వేసుకో. దంచుకోవాలి అది చింతపండు.
దంచుకోవాలి.
ఆ? వ్యాకా వ్యాకా
నానబెట్టుకున్నదైతే వ్యాక్.
ఆ, బాగుండదా? ఇష్టనా? అట్లా చేయి పెట్టొద్దు తీ. యశో, ఎందుకురా అట్లా చేస్తున్నావు? ఉమ్, దంచు, మెత్తగా దంచాలా?
మెత్తగా అంటే మెత్తగా కాదు, మళ్ళీ ఒకసారి మనం దంచుకుంటాం కదా ఎట్లాగో.
ఉమ్,
కొంచెం గుజ్జు గుజ్జు వస్తే చాలు.
ఆ. అరే ఎందుకు తిరుగుతున్నావు రైట్ అటు యశో? ఆ?
నెక్స్ట్ బెల్లం.
అయ్ మరి బెల్లమే సరిపోని వేస్తే సరిపోతుందా? చక్కెర ఎందుకు మళ్ళీ ఇంకా?
అవసరం లేదు, కానీ స్వీట్ సరిపోదు కదా. బెల్లం వేరే టేస్ట్ ఉంటుంది, షుగర్ వేరే టేస్ట్ ఉంటుంది కదా, అందుకని.
యశు కొంచెం వెయ్యి, ఇంకొంచెం వెయ్యి.
వద్దు మమ్మీ, ఉప్పే, సాల్ట్.
ఏందది ఉప్పా? ఆ, సాలే కొంచెం.
మళ్ళీ ఒకసారి మనం టేస్ట్ చేసుకుంటాం కదా ఎట్లాగో, అప్పుడు వేసుకోవచ్చు.
ఉమ్. సాలే ఇంకా ఎక్కువవుతుంది.
Next sugar.
వెయ్యి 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 పడుతుంది. వేసి ఒక చెంచా, ఇంకొంచెం వెయ్యి. చాలే చాలు.
నెక్స్ట్ మిక్స్ చేసుకోవాలి.
ఉమ్, చెయ్యి. మళ్ళీ దంచాలా?
దంచాలి తప్పకుండా.
దంచు,
కారం ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది.
కలుపు మొత్తం.
ఏం కాలే. ఆత్మ.
మళ్ళీ ఒకసారి దంచుతున్నావా?
నువ్వు దంచుతుంటే నాకైతే ఊరిలు వస్తున్నాయి అమ్ములు. నేను కూడా తినాలనిపిస్తుంది నాకు కూడా.
ఫస్ట్ నీకేస్తా మమ్మీ, అయిపోయినాక.
ఉమ్, దంచు.
ఫస్ట్ యశుకి, తర్వాత నీకు. ఎందుకంటే యశ్ ఇందాక నుంచి వెయిట్,
యశు ఇందాకనే చీ అన్నాడు, మరి ఇప్పుడు తింటాడో లేదో కూడా తెలియదు.
ఇందాక నుంచి ఇందాక సూపర్ అన్నాడు కదా.
ఏమో స్టార్టింగ్ అయితే చీ అన్నాడు.
ఆ చింతపండు నానేసింది కాబట్టి చీ అన్నాడు.
తింటావా నువ్వు? అది తింటావా? అది తింటావా? అది అది తింటావా? తింటావా? తింటావా నాన్న? ఆ, కారం రా అది, కారం రా, కారం రా.
ఇగో షుగర్, ఇది తిను, ఇది తిను, షుగర్ తిను, కొంచెం తిను, ఎక్కువ తినొద్దు.
ఉమ్. ఏం చేస్తాడు మరి ఇక దాన్ని చూడాలి.
షుగర్
వాడేం తినడులే, ఉమ్, కూర్చున్నాడు మంచిగా ముందుగా.
తిను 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 తిను.
వద్దంటలే వాడికి, తినడు వాడు, వదిలే.
Wow. Yo, one, go. Covers last చుట్టేస్తే అయిపోతుంది.
ఉమ్.
First spoon ready. Yashu
Taste చూడు. ఆను వద్దంటలే వాడిని.
ఎందుకు లాలీపాప్ అయినాక తింటాడులే యశ్.
సరే స్పూన్లలో పెట్టేసి, ఇంకా స్పూన్లలో పెట్టేస్తే అయిపోతుంది కదా. ఇంకా
స్పూన్లో పెట్టి కవర్స్ చుట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయడమే.
డ్రీ ఫ్రిడ్జ్లో పెడతావా? ఉమ్. ఏం చేస్తున్నావు యశు? ఆ, చూడు ఎంత ఆగమాగం చేస్తున్నాడు యశు. చక్కెర మొత్తము కింద వయకు. అయిపోయింది అమ్ములు, చేసేసినావు మొత్తం?
అయిపోయింది మమ్మీ.
ఎన్నైనాయి మొత్తం?
Seventy nine
seventy నైన్యా? అవునా? ఇప్పుడు ఏంది మరి నెక్స్ట్?
కవర్స్ చుట్టేయడమే,
కవర్స్ చుట్టి
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి.
ఉమ్.
ఒక ఫైవ్ మినిట్స్ పెడితే చాలు.
ఆ, సరే పెట్టి కవర్స్ అయితే పెట్టి.
మమ్మీ ఎప్పుడైనా చేసినా మమ్మీ నువ్వు ఇట్లా చిన్నప్పుడు?
నేనేం చేయలే, కొనుక్కొచ్చుకొని తినడమే.
అప్పుడు ఎంత ఉండే కాస్ట్?
ఉంటుండే చారనా ఆటనా.
అంటే వన్ రూపీకి తక్కువ.
వన్ రూపీకి తక్కువ.
కవర్స్ చాలా చిన్నగా కట్ చేసుకున్నాను నేను.
సరే, అన్ని చుట్టే ఇంకా అట్లనే.
చుట్టేస్
అయిపోయిందా?
డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తినేయాలి. అయిపోయింది చింతపండు లాలీపాప్.
అయిపోయిందా? ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత తినాలా?
ఆహా, ఫైవ్ మినిట్స్ చాలు.
చాలా డ్రీ ఫ్రిడ్జ్లో పెడతావా?
పెడతా.
సరే పెట్టు.